హైడ్రా కారణంగా ఇళ్లు కోల్పోయిన పలువురు బాధితులతో మాట్లాడారు KTR. తాము అధికారంలోకి తాము అధిక తాము అధికారంలోకి వచ్చాక బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
మాకు ఈ హైడ్రా అంటే చాలా విరక్తి వచ్చింది మాకు. అసలు చావా బతక తేలిపోవాలి కానీ ఈ నరకం మాకు ఉండొద్దు సార్. నిజానికి అనాలంటే ప్రాణాలు తెగించైనా మేము ప్రాణాలు ఇడవనికి సిద్ధమున్నాం. కానీ మా ఇజ్జతు మహాభారతంలో ద్రౌపదికి జరిగినంత అవమానం జరిగింది. బట్టలు ఊడిపోతుంటే, బట్టలు పక్కకైతుంటే ఆడపిల్లల్ని పోలీసు వాళ్ళని పెట్టి బండ్ల ఎక్కియడానికి ప్రయత్నం చేసి బండ్ల ఎక్కించిండ్రు. మేమంత దొంగ పని ఏం చేసినాం ఆనాడు తెలియదా? మేము పని చేసినప్పుడు మిషన్ల దగ్గర ఇప్పటికీ నేను ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నా. అప్పటికి పదేళ్ళ నుంచి ముందు మా పెద్ద మనుషులు ఉంటున్నారు. మరి మేము అన్నేళ్ల నుంచి కష్టపడ్డప్పుడు గవర్నమెంట్ కూడా చూసింది, ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, అయినా మా కష్టాలు కన్నీళ్ళు మున్నీరుగా బతికినాం. ఇప్పటికీ మాకు అదే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నిసార్లు అక్కడ వచ్చినప్పుడు రెండు సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది, ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం మారింది. మీకు చేస్తామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, మాకు మీకు పట్టాలు ఇప్పిస్తామన్నారు. ఇప్పిస్తాం అన్నప్పుడు నమ్ముతాం కదా, పేదోళ్ళం, మాకేం చేత కాదు, ఏం తెలియదు కూడా, ఆశపడ్డాం. ఈ పదేళ్ళ తర్వాత వచ్చి మాకు పది పదిహేను ఏళ్ళ తర్వాతనేమో వచ్చి ఇప్పుడు మాకు ఇండ్లు గూళ్ళు కొట్టేస్తే మేమేమైపోవాలి? మా పిల్లలు మేము ఇజ్జత్కు ఏ బతకాలనా చావాలనా? మమ్మల్ని బతకనిస్తారా?
ఎంతమంది పిల్లలు తల్లి నీకు?
ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు ఆడపిల్లలా?
మా ఆయనకి మోకాళ్ళ కాడికి రెండు కాళ్ళు పోయినాయి సార్. నేను రొట్టెల బండి పెట్టుకున్నా. ఇప్పుడు నిన్న మొన్న రొట్టెల బండి కూడా తీసేపిస్తామంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మాకు
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేస్తాను నీకు, నేను తప్పకుండా నేను ఇప్పిస్తాను నీకు, ధైర్యంగా ఉండు తల్లి, తప్పకుండా.
మా జాగలు మాకే కావాలి సార్. మా జాగలు ఖచ్చితంగా మాకే కావాలి.
విన్నారు కదా, తన ఈ దాదాపుగా కుడి ఎడమ అందరి పరిస్థితి అదే. ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో వాళ్ళ నాన్నగారు ప్రపంచం అంతా తిరిగిన వ్యక్తి ఇక్కడికి వచ్చి మీరు హైదరాబాద్లో అయితే బాగుంటుంది నీకు, నీకు నీ పిల్లలకు అంటే భార్యతోని పిల్లలతోని ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యిండు. సెటిల్ అయినాక ఆయన మన గవర్నమెంట్లో కూడా కొనుక్కోలే భూమి. రెండు వేల పద్నాలుగు ముందు, అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే భూమి కొనుక్కున్నాడు. కొనుక్కున్నాక ఆడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండు. లంచాలు అడిగిండట ఎంఆర్ఓలు, లోకల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు లంచాలు అడిగిండ్రు. నేను ఇయ్యా అన్నాడు. ఎందుకంటే ఆర్మీ కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాడు కాబట్టి నేను లంచం గించం ఇయ్యా, ఎందుకు ఇస్తా, నేను నిజాయితీగా సంపాదించుకున్నా, నిజాయితీగా కట్టుకుంటున్నాను, ఎందుకు ఇయ్యాలి అని ఇయ్యలే. కక్ష కట్టిండ్రు. కట్టి ఎంబడబడ్డరు. కోర్టు ఆర్డర్ ఉండంగా తిరుపతి రెడ్డి అని వాడు ఉన్నాడు, ఏడున్నది ఆయన బొమ్మ, గాడు గాడు ఉన్నది. ఆ తిరుపతి రెడ్డికి మధుకు ఇద్దరికి ఒకటే రోజు కోర్టు ఆర్డర్ వచ్చింది. రేవంత్ రెడ్డి వాళ్ళన్న తిరుపతి రెడ్డికి మధుసూదన్కి ఒకటే రోజు కోర్టు ఆర్డర్ వచ్చింది. ఏమని? స్టే, కూలగొట్టొద్దు అని. ఆయనదేమో కూలగొట్టలే, ఈయనది రాత్రి తొమ్మిదిన్నరకు ప్రారంభించి రాత్రి పన్నెండు గంటల లోపల మూడు గంటల లోపల కూలగొట్టిండ్రు. కూలగొట్టినాక ఇంకా ఘోరం ఏంటంటే, ఇవాళ ఏ మనిషి అన్నా మధ్యతరగతి మనిషి ఒక ఇల్లు కట్టుకుంటే లోన్ తీసుకుంటాడు.
మరి లోన్ ఎవడు కట్టాలి ఇప్పుడు? నువ్వేమో వచ్చినావు ఇల్లు కూలగొట్టినావు, లోన్ ఎవరు కట్టాలి? ఇప్పుడు మధుసూదన్ కడుతున్నాడు లోను, సచ్చుకుంటా కట్టాలి. ఏం చేస్తాం మరి? లోన్ తీసుకున్నాక బ్యాంక్ వాడు ఊకోడు మనం కట్టకపోతే. ఇక్కడ వీళ్ళేమో ఇల్లు కూలగొట్టిరు గవర్నమెంట్ వాళ్ళు, అన్ని కాగితాలు ఉన్నాయి, కోర్టు ఆర్డర్ ఉంది అనగా కూడా కూలగొట్టి పారేసినారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది శనివారాలు ఆదివారాలు కూలగొట్టొద్దని. అంటే హైడ్రా అనేటోడు, రేవంత్ రెడ్డి అనేటోడు మేము సుప్రీంకోర్టు కంటే పెద్దోళ్ళం అనుకుంటాను. సుప్రీంకోర్టు చెప్పినా ఇనేది లేదు, హైకోర్టు స్టే ఇచ్చినా ఇనేది లేదు, మేము కూలగొడతామని చెప్పి మొత్తానికి ఆయన ఇల్లు కూలగొట్టిరు. ఇప్పుడు ఆయన ఏమంటుండంటే, పాపం ఆయన ఎంత మాయకుడు అంటే ఆయనే, ఆయన అంటుండు ఇదంతా రేవంత్ రెడ్డికి ఎరక లేకుండానే జరిగిండొచ్చు, కాబట్టి నేను రేవంత్ రెడ్డికి చెప్తున్నా, జర నువ్వు అధికారులు బాగా ఓవర్ చేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయని చెప్తున్నా. आप कह रहे हो कि चीफ minister को अनजाने में हुआ है, मैं मैं कह रहा हूँ चीफ मिनिस्टर के पूरे जानकारी के साथ होता है ये सब कुछ।
And yes sir, ये no पता नहीं मुझे पूरे बिल्कुल नॉलेज में है। Yes sir.